హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజైతే జొన్న రవ్వతో ఉప్మా చేసి చూపించబోతున్నాను. జొన్న రవ్వని రాత్రంతా నానబెట్టుకోండి. మిల్లెట్స్తో ఏ రెసిపీ చేసుకోవాలనుకున్నా సరే మిల్లెట్స్ని నైట్ అంతా నానబెట్టుకోవడం చాలా మంచిది. ఇలా నానబెట్టుకున్న దాన్ని మళ్ళీ ఒకసారి ఉదయాన్నే శుభ్రంగా వాష్ చేసేసి పక్కన పెట్టుకోండి. శనగపప్పు డైరెక్ట్గా వేసుకునే దానికంటే ఇలాంటి రవ్వ ఉప్మాల్లో ఇలా నానబెట్టి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అరగంట పాటు కొద్దిగా శనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసుకోండి. దీంట్లో నూనె వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పల్లీలు, జీడిపప్పు పలుకులు ఇవన్నీ కూడా వేసుకోండి. ఒకసారి వేయించుకున్న తర్వాత దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, బీన్స్, క్యారెట్, పచ్చి బఠానీలు, అల్లం తురుము, కరివేపాకు, చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు అలాగే సరిపడా నీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నీరు శాతం అనేది మనకి రెండింతలు ఎక్కువ పడుతుంది. జొన్న రవ్వ కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి నార్మల్ రవ్వ కన్నా కూడా ఇలాంటి జొన్న రవ్వలు మిల్లెట్స్తో చేసుకుని కొంచెం టైం పడుతుంది. అందుకే నీళ్ళు అనేది కొంచెం ఎక్కువే వేసుకుంటే కనుక మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని చిన్నగా కుక్ చేసుకోవచ్చు. నీళ్లు మరుగుతున్నప్పుడు జొన్న రవ్వ అంతా కూడా అందులో యాడ్ చేసేసి దగ్గర పడే వరకు కుక్ చేసుకోండి. దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో నెయ్యి కానీ నిమ్మరసం కానీ యాడ్ చేసుకొని డైరెక్ట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే మీకు నచ్చిన పికిల్తో కూడా సర్వ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.